జై శ్రీకృష్ణ. భగవద్గీత మూడవ అధ్యాయము కర్మ యోగం. అర్జునుడు భగవంతుణ్ణి ప్రశ్న అడగడం జరుగుతుంది. సాధారణ మనిషి కర్మలు చేయకుండా ఉండగలడా? కర్మ కంటే జ్ఞానమే మేలని చెప్పావు, మరి ఎందుకు నన్ను ఈ యుద్ధం చేయమని పురికొల్పుతున్నావు? ఈ సందిగ్ధపు మాటలు మాని నిజంగా నాకేది ఉత్తమమో చెప్పుము అని అర్జునుడు కృష్ణుణ్ణి అడగడం జరుగుతుంది. భగవంతుడు ఇలా అన్నాడు, జ్ఞానులకు సాంఖ్యము, కర్మయోగులకు నిష్కామ కర్మము అని రెండు మార్గాలున్నాయి. కర్మలు చేయకుండా ఉన్నంత మాత్రాన అవి మాసిపోవు. మానసికంగా ఆలోచనలు కూడా కర్మలే. కర్మలు మాని మనసులో రగులుట కంటే కర్మ చేయడం మంచిది. కర్మలు చేయడం మానేస్తే జ్ఞానోదయం కలగదు. మనిషి జన్మ అనేది కర్మ జన్మ. ఏ ఒక్కరు కూడా కర్మ చేయకుండా ఒక్క క్షణం కూడా ఉండలేరు. ఒక యంత్రంలాగా గుణదోషం చేత కర్మలు చేస్తూనే ఉంటాం. కర్తవ్య కర్మలు ఎవరికీ తప్పవు. కర్మలు చేయక మనసులో రగిలే కర్మల కంటే కర్మలను ఆచరించడమే ఉత్తమం అని కృష్ణుడు అర్జునుడితో చెప్పాను. అర్జునుడు కర్మలు చేయకుండా అంటే పనులు చేయకుండా ఉంటే సరిపోతుంది కదా అని పొరపడ్డాడు. నిజమే, మనం కూడా అలాగే అనుకుంటాం. ఏ కర్మ చేయకుంటే కర్మఫలం ఉండదు. కర్మఫలం లేకుంటే పాపపుణ్యాలు రావు. అవి రాకుంటే మోక్షం వస్తుంది కదా అని మనమంతా అనుకోవచ్చు. నిజానికి మనం మన కర్తవ్య కర్మ చేయకుంటే ఆ కర్మ మానసిక కర్మగా రూపాంతరం చెందుతుంది. చిన్న ఉదాహరణకి, ఒక మనిషి కర్మలే చేయకూడని చేయకూడదని అనుకుని ఇంట్లో ఒక్కడే ఏ కర్మ చేయడం లేదని అనుకున్నాడు అనుకుందాం. టైం కాగానే ఆకలవుతుంది, ఏదో ఆలోచిస్తూ తింటాడు. నిద్ర వస్తుంది, ఏదో ఆలోచిస్తూ పడుకుంటాడు. ఇలా ఒక ఇంటిలో అన్నీ మూసుకుని కర్మలు చేయడం లేదనుకున్నా మనసు మాత్రం ప్రతిక్షణం ఆలోచిస్తూనే ఉంటుంది. నిజానికి ఏ కర్మ చేయను అనుకుని ఒక ఇంట్లో ఉండాలి అనుకోవడం కూడా కర్మ కిందికే వస్తుంది. మరో ఉదాహరణకి, ఇప్పుడు నేను మీకు ఏనుగు గురించి ఆలోచించొద్దు అంటాను.
కానీ మీ మనసులో దేని గురించి ఆలోచిస్తారు? మనసులోకి ఏనుగు రూపం వచ్చింది కదా, అంటే మీ ముందు ఏనుగు లేకపోయినా ఏనుగుని ఫీల్ అయ్యారు. ఇది ఎలా జరిగింది? మీ ఇంద్రియమైన కన్ను ద్వారా ఏనుగుని చూసారా? లేదు కదా. అంటే ఏనుగుని మీ మనసు ద్వారా చూశారు. అలాగే ఇంద్రియ విషయాలు మనసు నుండి అంత తొందరగా పోవు. మీరు మామూలుగా ఉన్నా కూడా మానసికంగా కర్మలు చేస్తూనే ఉంటారు. ఇది అబద్ధం అనిపిస్తే రెండు నిమిషాలు ఎలాంటి మానసిక కర్మలు చేయకుండా ఆపండి చూద్దాం. ఎవరు ఆపలేరు. పరమాత్ముడు చెప్పినట్టు మన గుణదోషాల చేత మన శరీరం యంత్రంలా కర్మలు చేస్తూనే ఉంటుంది. అందుకే చేసే కర్మలు మాని మనసులో ఆ కర్మలు రగిలించుకుని కాలిపోయే కంటే మన కర్తవ్య కర్మలు చేయడం చాలా ఉత్తమం అని పరమాత్ముడు చెబుతున్నాడు. అర్జునుడు మళ్ళీ భగవంతుణ్ణి ప్రశ్నించడం జరుగుతుంది. నిజమైన యజ్ఞం ఎలా చేయాలి? నలుగురికి మేలు కోరి చేసే కర్మలు యజ్ఞాలతో సమానం. మంచి కర్మలు ఫలితంపై ఆసక్తి విడిచి భగవత్ప్రీతితో చేయాలి. నిస్వార్థ కర్మలు, ప్రజలకు ఉపయోగకరమైన కర్మలు పరస్పరం శ్రేయం. ఫలాసక్తి లేకుండా యజ్ఞంగా చేసిన కర్మల వల్ల దేవతలు కూడా మెచ్చి మంచి ఫలములను ఇస్తారు. యజ్ఞ ఫలాన్ని సమిష్టితో పంచి మిగిలిన ఫలాన్ని దైవప్రసాదంగా తీసుకున్నవాడు జనులలో ఉత్తముడు. అలా పంచక తనకే మొత్తం కావాలనుకునేవాడికి అది పాపమై స్వార్థపరునికి హానిగా మారుతుంది. ప్రాణులకి మూల ఆధారం అన్నం అంటే ఆహారం. అన్నానికి మూల ఆధారం మేఘం. మేఘానికి మూల ఆధారం యజ్ఞం. యజ్ఞానికి మూల ఆధారం నిష్కామ సత్కర్మ అంటే మంచి కర్మ. ఏకాత్మ అక్షర బ్రహ్మం నుండి సద్భవం, సద్భవం నుండి వేదం, ఆ వేదమే సద్వచనం అంటే మంచి మాట, మంచి వచనం నుండి సత్కర్మ అంటే మంచి కర్మ సంభవిస్తుంది. మంచి కర్మే ఫలాసక్తి లేని నిష్కామ యజ్ఞం. నిష్కామ కర్మ వలన పరబ్రహ్మం లభించును అని అర్జునుడితో కృష్ణుడు చెప్పెను. ఈ మధ్య ఒక సిద్ధాంత భగవద్గీతలో చెడు కర్మ చేసి కూడా దానికి పరమాత్మునిదే బాధ్యత అని, అలా అనుకుంటే మనకు పాపం అంటదని చెప్పి జనులను పాపం వైపు మళ్లించి ఘోర పాపం చేస్తున్నారు.
ఎవరైనా సరే తన మనసుకి చెడు చేస్తున్నాను అని తెలిసి కూడా దాన్ని అంతా కృష్ణలీల అంటే మాత్రం అది పరమ పాపం. పరమాత్ముడు మంచి కర్మలు చేయు, మంచి ఫలితాన్ని పది మందికి కూడా పంచమంటున్నాడు. ఎందుకంటే ఆ మంచే ఈ లోకంలో నీతో వచ్చేది, నువ్వు చచ్చాక కూడా పుణ్యరూపంగా వచ్చేది. స్వార్థంగా చెడు కర్మలు చేస్తే ఈ లోకంలో నీకంటూ ఎవరూ రారు. అలాగే చచ్చాక పాపమై నరకానికి పంపి ఇంకో జన్మలో హీన జన్మ పొందుకుంటారు. ఇక్కడ అర్థం చేసుకున్నట్లయితే ఏకాత్మ అయిన పరమాత్మ నుండి సద్భవం జనించింది. ఆ సద్భవం అంటే మంచి భావం నుండి వేదం జనించింది. ఆ వేదం నుండి మంచి వచనం, ఆ మంచి వచనం నుండే మంచి పని, ఆ మంచి కర్మే ఫలాపేక్ష యజ్ఞం. ఆ యజ్ఞం నుండి అన్నం జనించింది. ఆ అన్నం ద్వారా ప్రాణం జనించింది. ఆ ప్రాణం ద్వారా జీవం జనించింది. ఆ జీవానికి మూల ఆధారం ప్రాణం. ఆ ప్రాణానికి మూల ఆధారం అన్నం. ఆ అన్నానికి మూల ఆధారం వర్షం. ఆ వర్షానికి మూల ఆధారం మేఘం. ఆ మేఘానికి మూల ఆధారం యజ్ఞం. ఆ యజ్ఞానికి మూలాధారం వేదం. ఆ వేదానికి మూలాధారం అక్షర పరబ్రహ్మం. పరమాత్ముడు మంచి నుండి మంచి చేస్తూ మంచిదైన తనలో కలవమని చెబుతున్నాడు. ఎక్కడా కూడా చెడు చేయమని చెప్పలేదు. మన జీవితంలో ఎలా ఉన్నా ఒక్కసారి భగవద్గీత పరిధిలోకి వస్తే ఆ గీతే మన యొక్క తలరాతను మార్చి మనిషిగా ఉన్న మనల్ని మహర్షిగా, పరమాత్మునిగా మార్చి చివరికి మోక్షాన్ని ప్రసాదిస్తుంది.